Sir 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 sir.
నమస్కారం. సో ఈరోజు మనం అదిలాబాద్ జిల్లాలో అదిలాబాద్ పట్టణంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు వారు నూట పద్దెనిమిది జయంతి జరుపుకుంటున్నాము. చాలా సంతోషం, ఈరోజు ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్న, ఇందాక మనతో పాటు ఉన్న గౌరవ స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పాయల్ శంకర్ గారు, గౌరవ ఎస్పీ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఇక్కడికి వచ్చిన అందరూ జిల్లా అధికారులు, వివిధ సంఘాల నుంచి వచ్చిన నాయకులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన విద్యార్థులు, విద్యార్థినులు అందరికీ కూడా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సో ఆల్రెడీ ఇందాక అందరూ పెద్దలు మనం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ వారి జీవిత చరిత్ర గురించి మీ అందరికీ తెలవడం జరిగింది. ముఖ్యంగా మనం కూడా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి జీవితం నుంచి మనం ఏమేమి నేర్చుకోవాలి, వాటి గురించి మనం నెక్స్ట్ వర్కింగ్ డే నుంచి పద్నాలుగు తారీఖు లోపల కూడా ఎస్సే కాంపిటీషన్స్ కానీ, తర్వాత రంగోలీ కాంపిటీషన్స్ కానీ, అట్లా ఐటీడీఏ స్కూల్స్, తర్వాత social welfare residential schools, social welfare hostels, B C welfare residential schools, B C hostels, అన్ని డిపార్ట్మెంట్స్లో నా తరఫు నుంచి రిటన్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ తప్పకుండా మనం ఇందాక అందరూ మాట్లాడారు, ఒక్కరోజు మాత్రమే కాకుండా డైలీ జీవిత చరిత్రలో డైలీ మనం వారు ఏవైతే ఐడియల్స్ ఉన్నాయో, వారు ఏవైతే కృషి చేశారో, వారు ఏవైతే పోరాటం చేశారో, వివక్ష లేని సమాజం ఏ విధంగా ఉండాలి, దాని గురించి ఎంత కృషి చేశారో అది ప్రతి ఒక్కరికి తెలవాలి. అది తెలవాలి అంటే అల్టిమేట్గా ఇప్పుడు ఉన్న యూత్, ఇప్పుడు ఉన్న students best method of communication మీరు తెలుసుకుంటే మళ్ళీ మీరు అందరూ ఇంకా ఫ్రెండ్స్తో పాటు, చుట్టాలతో పాటు, పేరెంట్స్తో పాటు అందరితో డిస్కస్ చేస్తారు. సో చదవడంలో మనం ఇది తప్పకుండా ఇట్లా అందరూ మహనీయులు జీవిత చరిత్ర గురించి మనం నేర్చుకోవాలి. ఇందాక మన మన మధ్యలో ఉన్న గౌరవ ఎస్పీ గారు చెప్పారు దట్ వారు first deputy prime minister, longest serving cabinet minister, defence minister, agriculture minister, labour minister, communication minister, అంటే లాంగెస్ట్ సర్వింగ్ ఎన్ని పోర్ట్ఫోలియోస్. అది కూడా ఆ టైంలో ఇంత వివక్ష ఉన్నా కూడా ఒక బలహీన వర్గం నుంచి వచ్చినా కూడా ఇంత పెద్ద స్థాయికి రావడం జరిగింది అంటే we should all take him as a role model, we should all take him as an inspiration. ఆయన ఎక్కడ పుట్టారు? బీహార్లో పుట్టారు. ఎక్కడ చదివారు? బిహెచ్యులో చదివారు. అక్కడ నుంచి ఎక్కడ వెళ్ళారు? క్యాల్కటాలో క్యాల్కటాలో వెళ్ళారు. అంటే ఆయన ఆయన జీవితం ప్లేస్లో లిమిట్ అవ్వకుండా అన్ని చోట్ల తిరిగి ఎక్కడ ఎక్కడ ఏం సమస్య ఉన్నాయో అన్ని అర్థం చేసుకొని మళ్ళీ ఒక రోల్ మోడల్గా అవ్వారు. సో మనం కూడా ఏం నేర్చుకోవాలి? ఇప్పుడు మీరు అందరూ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో చదువుతున్నారు. మీకు కూడా ఎప్పుడైనా అవకాశం ఉంటే మీరు తప్పకుండా మన జిల్లా నుంచి బయటకి వెళ్ళి కూడా చదవాలి. ఇట్లా మనం తిరుగుతూనే, మనం ఇట్లా చదువుతూనే మనకి ఇంకా ఎక్కువ కూడా నాలెడ్జ్ రావడానికి అవకాశం ఉంటుంది. అయితే నేను ఇక్కడ జిల్లాలో చూస్తే కొంత ఏమవుతున్నాయి అంటే పేరెంట్స్ అమ్మాయిలకి అబ్బాయిలకి ఒక క్లాస్ అయిన తర్వాత బయటకి పంపించట్లేదు. ఇప్పుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు కూడా ఒక్కవేళ ఓన్లీ బీహార్లో ఉండి ఉంటే మరి ఆయన ఈ స్థాయికి ఎట్లా వస్తారు? ఆయన అంత దేశంలో తిరిగి అన్ని సమస్యలు అర్థం చేసుకొని ఒక స్థాయికి వచ్చారు. సో మనం కూడా ఆ స్ఫూర్తి, మీరు కూడా మీ పేరెంట్స్ కానీ మనం కూడా ప్రశాసనం నుంచి అట్లానే చెప్తున్నాము, ఎప్పుడైనా విద్యా అవకాశం ఉంటే మన జిల్లాలో మనం పరిమితం ఉండకూడదు. హయ్యర్ స్టడీస్ కోసం మన జిల్లా నుంచి బయట కూడా వెళ్ళాలి. అప్పుడు మనం వెళ్తేనే మనం ఇంకా జ్ఞానం సంపాదించుకోవచ్చు. అల్టిమేట్ గా నాలెడ్జ్, ఎంత మనం నాలెడ్జ్ సంపాదించుకుంటే మనం ఏమైనా సాధించుకోగలుగుతాము. అది దయచేసి ప్రతి ఒక్కరూ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీరు ఇట్లా కూడా డైలీ న్యూస్ పేపర్ చదవండి. డైలీ ఇట్లా ఇందాక పెద్దలు అందరూ చెప్పారు, మనం వారి గురించి పబ్లిక్ రీడింగ్ రూమ్ ఏర్పాట్లు చేయాలి. I'm very happy ఎవరైనా ఒకరు చెప్పారు ఇట్లా పబ్లిక్ రీడింగ్ రూమ్ కూడా ఏర్పాట్లు చేయాలి. సో మా దగ్గర మొన్న నేను కూడా ఎక్కడైనా గ్రామంకి వెళ్తే మాకు అక్కడ ఒక రిక్వెస్ట్ వచ్చింది అనుకోండి, పబ్లిక్ రీడింగ్ రూమ్ ఏర్పాట్లు చేయాలి అంటే నేను వెంటనే శాంక్షన్ ఇస్తున్నాము. సో మీరు కూడా ఇట్లా కమ్యూనిటీ హాల్స్ లో ఎక్కడ మీకు పబ్లిక్ రీడింగ్ రూమ్ ఏర్పాట్లు చేయాలి, మాకు ఒక ఫైవ్ సిక్స్ మోడల్ గా మీరు లిస్ట్ తీసుకొని రండి. ఎందుకంటే ఏమైతాయి అంటే మనం కమ్యూనిటీ హాల్లో పబ్లిక్ రీడింగ్ రూమ్ ఏర్పాట్లు చేయాలి అంటే అక్కడ ఉన్న అందరు సంఘాలు కూడా మళ్ళీ తప్పకుండా సహకరించాలి. వారు చెప్తారు లేదు ఇది పబ్లిక్ రీడింగ్ రూమ్ కోసం అలౌ చేయము, ఇక్కడ మా సంఘం మీటింగ్ అవుతాయి. సో కొద్దిగా మీరు కూడా డిస్కస్ చేసి మాకు ఇట్లా ఫైవ్ సిక్స్ ఎక్కడ కమ్యూనిటీ హాల్స్ లో పబ్లిక్ రీడింగ్ రూమ్ ఏర్పాట్లు చేయాలి తీసుకొని రండి. అక్కడ ఉన్న బుక్ షెల్ఫ్ కానీ, ర్యాక్స్ కానీ, ఫర్నిచర్ కానీ, బుక్స్ కానీ అన్ని పెట్టడానికి బాధ్యత మాది, తప్పకుండా ఇన్షూర్ చేస్తాం. చాలా మంచి సూచన. ఇట్లా గ్రామంలో పబ్లిక్ రీడింగ్ రూమ్స్ అయితే మనం డాక్టర్ బాబూజీ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గురించి అక్కడ బుక్స్ పెట్టచ్చు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గురించి నుంచి బుక్స్ పెట్టచ్చు, న్యూస్ పేపర్స్ పెట్టచ్చు. అంతా పిల్లలు నేర్చుకుంటేనే మళ్ళీ ఫ్యూచర్ గా ఒక ఎంత నాలెడ్జ్ అయితేనే వాళ్ళు మళ్ళీ సొసైటీలో కూడా ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. వివక్ష లేని సమాజం ఉండాలి, ఇంక్లూజివ్ డెవలప్మెంట్ ఉండాలి. వారు ఏ విధంగా గ్రీన్ రివాల్యూషన్ కోసం కృషి చేశారు. ఇప్పుడు కూడా కొన్ని కొన్ని సమస్య మనం వ్యవసాయాన్ని చూస్తున్నాము. అప్పుడు ఆయన గ్రీన్ రివాల్యూషన్ తీసుకొని వచ్చారంటే మనం కూడా ఎంత కొంత చిన్న చిన్న ఆలోచన చేసి వ్యవసాయం లో ఏవైతే చిన్న సమస్యలు ఉన్నాయో అది కూడా మనం సాల్వ్ చేసుకోవచ్చు. సో జ్ఞానం అంతే, మనం ఎంత నేర్చుకోగలిగితే అంత మంచి ఉంటుంది. కాబట్టి.